నా పేరు జోసఫ్, మాది గుంటూరు. రండి, మనమందరం కలిసి లక్నో కొరకు ప్రార్థన చేద్దాం. నేను ప్రార్థన చేస్తుండగా నాతో కలిసి ఏకీభవించండి. పరిశుద్ధులవైన మా తండ్రి, సమస్త ప్రజలు జీవించటానికి మరియు రక్షించబడటానికి ఆధారభూతుడవైన మా యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధమైన నామాన్ని కీర్తిస్తూ ఉన్నాం. ఈ సమయంలో లక్నో కొరకు మేము ప్రార్థిస్తుంటుండగా మా ప్రార్థనలు వినమని వేడుకుంటూ ఉన్నాం. లక్నో జిల్లాలో ఉన్న నాలుగు మండలాల కొరకు, ఎనిమిది వందల పంతొమ్మిది గ్రామాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అక్కడ ప్రజలందరి క్షేమం కొరకు, వారి ఆరోగ్యాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారి యొక్క ప్రతి అవసరాన్ని కూడా తీర్చమని అడుగుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా వారికి రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారి కొరకు, ఎమ్మెల్యేల కొరకు, ఎంపీల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారు ప్రజలను ఏలడానికి కావలసిన జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న విశ్వాసులందరినీ మరీ ఎక్కువగా ఆత్మీయంగా బలపరిచి వారి ద్వారా నీ సువార్త వ్యాపించినట్లు సహాయం చేయమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.